తన భార్యను వలలో వేసుకుని లేపుకెళ్లిన వ్యక్తిపై ఓ భర్త ప్రతీకారం ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది. ఎవరూ ఊహించని విధంగా కర్మ సిద్ధాంతాన్ని ఫాలో అయిన ఆ వ్యక్తి టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా వ్యవహరించాడు. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే బీహార్లోని ఖగారియా జిల్లాలో నీరజ్కు 2009లో రూబీదేవితో వివాహం జరిగింది. వీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వీరికి నలుగురు పిల్లలున్నారు. 11 ఏళ్లు సాఫీగా సాగిన వీరి సంసారంలో అక్రమ సంబంధం సునామీ తీసుకొచ్చింది. రూబీదేవికి ముఖేష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడి అది కాస్త అఫైర్కు దారితీసింది. ముఖేష్ మాయాజాలంలో పడిపోయిన ఆమె వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఇక అతడిని వదిలేసి ఉండలేని స్థితికి వచ్చింది రూబీదేవి. భర్త నీరజ్ను పిల్లలను వదిలేసి 3 ఏళ్ల క్రితం ముఖేష్తో వెళ్లిపోయింది. తర్వాత వాళ్ళిద్దరూ వేరే కాపురం పెట్టేశారు. ఈ సంఘటనతో షాక్ తిన్న నీరజ్ తన భార్యను ముఖేష్ కిడ్నాప్ చేశాడని ఖగారియా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే ఈ జంట పోలీసులకు చిక్కకుండా తప్పించుకుంటూ తిరుగుతుంది. ఇక ఇదిలా ఉంటే నీరజ్ తనకు జరిగిన అన్యాయంపై గ్రామ పెద్దలను ఆశ్రయించాడు. కానీ అక్కడ కూడా అతడికి సరైన న్యాయం దొరకలేదు. దీంతో నీరజ్ తన భార్య లేచిపోయిన వ్యక్తి గురించి ఆరా తీయడం మొదలుపెట్టాడు. ముఖేష్ ఎవరు, అతడి కుటుంబం ఎక్కడ ఉంటుందనే వివరాలు సేకరించాడు. ఆ విషయంలో నీరజ్ కు దిమ్మ తిరిగే విషయాలు తెలిసాయి. ముఖేష్ కు రూబీ అనే మహిళతో అంతకు ముందే వివాహమై ఇద్దరు పిల్లలు ఉన్నట్లు తెలిసింది. వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి జరిగిన విషయం మొత్తం చెప్పాడు. తనతో పాటు రూబీని కూడా ముఖేష్ కారణంగా అన్యాయం జరగడంతో అతనికి తగిన బుద్ధి చెప్పాలని రూబీని కోరాడు. రూబీ సహకరిస్తే ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుని ప్రతీకారం తీర్చుకుందామని నచ్చజెప్పాడు. దీనికి ముఖేష్ భార్య రూబీ అంగీకరించింది. దీంతో ఈ జంట వివాహం చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. దీంతో తన భార్యను లేపుకొని తీసుకుని వెళ్లిన వ్యక్తి భార్యను పెళ్లి చేసుకుని చెల్లుకు చెల్లు అన్నట్టుగా నీరజ్ చేయడం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నెటిజన్స్ భిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధాలు పచ్చని కాపురాలను నిట్ట నిలువునా చీల్చుతున్నాయి. వివాహమైన 10 ఏళ్ల తర్వాత కూడా వివాహేతర సంబంధాలపై మోజు పెంచుకుంటున్నారు. ఆ బంధానికే ప్రాముఖ్యత ఇస్తూ 7 అడుగుల బంధాన్ని తెంచుకోవడానికి సిద్ధపడుతున్నారు. ప్రియుడు ప్రియురాలి కోసం దేనికైనా రెడీ అంటున్నారు. కొందరైతే తమ అఫైర్ కోసం ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడం లేదు. ఈ క్రమంలోనే గత కొన్ని రోజుల నుంచి ప్రియుడితో కలిసి భర్తలను చంపుతున్న భార్యల కేసులు పెరుగుతున్నాయి. అదేవిధంగా ప్రియురాలి కోసం భార్యను చంపుతున్న ఘటనలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా ఈ అక్రమ సంబంధాల కారణంగా కాపురాలు కూడడమే కాకుండా పిల్లల భవిష్యత్తు రోడ్డున పడుతోంది.